Hi friends, welcome back to Srithu creation. Ribbon ఫ్లవర్స్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకుందాం. ఇలా మనకు పిల్లలకి కావాల్సిన, మన పిల్లల స్కూల్లో ఏ కలర్స్ రిబ్బన్స్ ఉంటే అలాంటి రబ్బర్ బ్యాండ్స్ రిబ్బన్స్ తీసుకోవాలి. మా పాపకైతే రెడ్ అండ్ వైట్ అండి. నేను రెడ్ తీసుకొని ఇలా మీటర్ తీసుకున్నానండి. మీటర్ బావు తీసుకుంటే పెద్ద పిల్లలకైతే మీటర్ బావు, మా పాప చిన్న జుట్టు అండి, అందుకే నేనైతే రిబ్బన్ మీటర్ మీటర్ తీసుకున్నానండి. మీకు ఇందులో వీడియోలో చూపించలేదు. రిబ్బన్ను ఈక్వల్గా సమానంగా తీసుకొని ఇలా రబ్బర్కు ఒక నాట్ వేసుకోవాలండి. ఇందులో నుంచి తీసి ఇలా చిన్న చిన్నగా కుచ్చులు వేసుకోవాలండి. సమానంగా ఈక్వల్గా వచ్చేటట్టు కుచ్చులు వేసుకోవాలి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకుంటే స్కూల్కి పిల్లలకు టైం లేట్ అవ్వకుండా త్వరగా పంపించవచ్చు. రిబ్బన్స్ వేసి త్వరగా పంపించవచ్చు. చిన్నపిల్లల జుట్టు అయితే ఈజీగా వేయొచ్చండి ఇలా రబ్బర్స్ రిబ్బన్స్ తోటి రెడీ చేసి పెట్టుకుంటే. ఇలా కుచ్చులన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు ఒకదాని అందులో నుంచి తీసి ఒక్కొక్కటి ఇలా ఈక్వల్గా పెట్టుకోవాలండి. అన్నీ సమానంగా రావాలి ఒకే సైజులో. వాటిని కొంచెం ఇట్లా విచ్చుకుని ఇట్లా మొత్తం ఇట్లా ఇప్పాలండి. ముందు వేసిన నాటు ముడిని గట్టిగా ప్రెస్ చేసి లాగితే ముడి పడుతుందండి. ఈ ఫోల్డింగ్ అయినవన్నీ ఓపెన్ చేయాలండి. కొంచెం ఫ్లవర్ లాగా మంచిగా పడుతుందండి. ఇలా రెడీ చేసుకొని పెట్టుకోండి. చాలా ఈజీగా త్వరగా పిల్లల్ని లేట్ అవ్వకుండా తొందరగా పంపించచ్చండి స్కూల్కి. నేనైతే అన్నీ ఇలా కుచ్చుల్లాగా రెడీ చేసి ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా అన్నీ నేను రెడీ చేసి పెట్టుకుంటాను. మా పాపకి వైట్ అండ్ రెడ్ అండి స్కూల్కి. ఇలా రెడీ చేసి పెట్టానండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా జుట్టుకి ఫాస్ట్గా వెళ్తుంటే 2 మినిట్స్లో మనం రబ్బర్ కట్టేసి పంపించవచ్చు. ఈ రబ్బర్ బ్యాండ్స్ను పెద్ద పిల్లలు కూడా యూజ్ చేయొచ్చండి. జుట్టల్లి చివరన మలిసి పైకి బ్లాక్ కలర్ రబ్బర్ బ్యాండ్ వేసి మళ్ళీ పైన ఈ రబ్బర్ బ్యాండ్ వేస్తే చాలా త్వరగా అయిపోతుందండి. పెద్ద పిల్లలకు కూడా, చిన్న పిల్లలకు కాకుండా పెద్ద పిల్లలకు కూడా వేసుకోవచ్చండి ఈ రబ్బర్ బ్యాండ్.